భార్య భర్తలు బయలుదేరిండ్రు.
ఆ
అవ్వలాలా ఇక ఈ ఊరి బాబు నాకు తీరుతుంది. ఇన్ని రోజుల బట్టి ఏతన్న తప్పు ఒప్పులు చేస్తే ఆ తప్పు ఒప్పులు నాకు తలదండాలు మీ కాని అందరికి వాడకట్టు వాళ్లకు దండము పెడతాంది విండో.
ఓ
ఓ బిడ్డ, నువ్వు కాడ సల్లంగా ఉండాలి నాని గడవంటి ముత్యాలు దీవించి దివనార్తి పెట్టిండ్రే అవ్వ.
ఆ
మరి భర్త బంధుగోలు ఉన్నాడు ఇంద్రశీల రాజు, అత్త మహాలక్ష్మి మంచిదే, మామ మహేంద్ర మహారాజు మంచోడే.
ఆ ఆ ఆ
వాళ్ళు కూడా ముగ్గురు ఈ భార్య భర్తలు బయలుదేరి భార్య భర్తలు తుమ్మెదుయాలో ఏలో ఎన్నెల్లో వాళ్ళు బయలుదేరేన తుమ్మెదియాలా.
ఏ భార్య భర్తలే తుమ్మిదియాలో ఎలో ఎన్నెల్లో వాళ్ళు బయలుదేరేనా తుమ్మిదియాలో
ఆ భార్య భర్తలు తుమ్మెదుయాలో
ఎలో ఎన్నెల్లో వాళ్ళు బయలుదేరేనా తుమ్మిదియాలో భార్య భర్తలైన తుమ్మిదియాలో ఎలో ఎన్నెల్లో వాళ్ళు బయలుదేరేనా తుమ్మిదియాలో
ఆగో వాడాలు మేడాలు తుమ్మెదియాలో
ఎలో ఎన్నెల్లో
వాళ్ళు దాటుతున్నారే తుమ్మదియాలో.
మేడాలు మేడాలు తుమ్మిదియాలో ఎలో ఎన్నెల్లో వాళ్ళు దాటుతున్నారే తుమ్మిదియాలో
వారి యొక్క మేడాలు తుమ్మెదియాలో ఏల ఎన్నెల్లో వాళ్ళు దాటుతున్నారే తుమ్మదియాలో.
వారి యొక్క మేడాలు తొమ్మిదియాలో ఎలో ఎనల్లో వాళ్ళు దాటుతున్నారే తొమ్మిదియాలో
ఆ తిర్ర గోనలాడేటి తుమ్మదియాలో ఏల ఎన్నెల్లో చింతలన్న దాటేనా తుమ్మదియాలో.
నాడేటి తొమ్మిదియాలో ఎలో ఎనల్లో చింతలన్న దాటేనా తొమ్మిదియాలో
ఆ బొంగురాలు వాడేటి తుమ్మదియాలో
ఎలో ఎనల్లో బొగుడలన్న దాటేనా తొమ్మిదియాలో బొగుడాలు వాడేటి తొమ్మిదియాలో ఎలో ఎనల్లో బొగుడలన్న దాటేనా తొమ్మిదియాలో
ఆ బొంగురాలు వాడేటి
తుమ్మదియాలో ఎలో ఎనల్లో బొగుడలన్న దాటేనా తుమ్మదియాలో బొగుడాలు వాడేటి తొమ్మిదియాలో ఎలో ఎనల్లో బొగుడలన్న దాటేనా తొమ్మిదియాలో
ఆ అత్తగారి పట్టణము తుమ్మదియాలో ఏల ఎన్నెల్లో వాళ్ళు పోతున్నారే తుమ్మదియాలో.
అత్తగారి పట్టణము తొమ్మిదియాలో ఎలో ఎనల్లో వాళ్ళు వాడుతున్నారే తొమ్మిదియాలో.
భార్య భర్తలు బయలుదేరి మహేంద్రపురి పట్టం వచ్చిండ్రో అయ్యా.
ఏ ఆయ్ రామ
మహేంద్రపురి పట్టం లోపల మరి అత్త మహాలక్ష్మి
ఆ
దాసర్లతోని మంగళార్తి పట్టించి ఇల్లు నింపుకున్నది.
ఆ
అత్త కన్న బిడ్డలు చూసుకుంటున్నది, మామ కన్న బిడ్డలు చూసుకుంటున్నాడు.
ఆ ఆ
చేసుకున్న భర్త తోడ ఉంటే చెల్ల కన్న ఎక్కువ చూసుకుంటున్నాడమ్మో. మరి ఆ మంచం మీది కాలు మంచం కింద పెట్టకుండా చూసుకుంటారు వాళ్ళు.
ఆ
ఆ బిడ్డ సంగతి ఆ చోట ఉన్నది.
ఆ
ఇక్కడ చూడు నేపాల మహారాజు రంది పెట్టుకున్నాడే అమ్మో.
ఆ
రంది పాత రోగము ఓయమ్మా. మరి తేలు కుడితే మందున్నది, పాము కడితే మందున్నది, 66 రోగాలకు మందున్నది, కానీ మనోవ్యాధికి మందు లేదాట. నా కొడుకు ఒక్కడు, నా కొడుకు నన్ను కొట్టిండు, నా బిడ్డ పెళ్లి చేయబట్టి నేను నా కొడుకును కొట్టుకున్నా. కొడుకు ఒక్కడు దూరమైండు, బిడ్డల్ని బాయరా ఒక్కరిని ఏడేడు మెడలల్లా నా భార్య నేను ఒంటరి కోతలం అయిపోతామని చెప్పి రంది పెట్టుకున్నాడు రాజు. వీళ్ళ సంగతి ఈ చోట ఉన్నది. ఆగో మరి పాపగారి ముండ కొడుకు వారి పాపి నొట్టే రమన్ను అయ్యారు, వారి నొట్టే రమన్ను అయ్యారు.
వాని పైన రమణయ్యారా,
వాడు పాపకారి రముండ కొడుకురా, వాడు పాపకారి రముండ కొడుకురా, వాడు ఎవరి మాటలు మాటలు అంటాడు.
మాటలు మాటలంటాడు.
బల్లార రాజు ఆ అటువంటి ఊరవతల మల్లె తోటల వాళ్ళ తాత కట్టిన మాల లోపల లేడా, వాని కడుపంతా కుమ్మర ఉడికినట్టు ఉడుకుతున్నది. ఓ పెద్దలారో, లంజ కొడుకాను నన్ను కొడతావురా, ఎప్పటికైనా నువ్వు ముసలోని కాకపోతావా, నా చేతి లోపలికి నువ్వు రాకపోతావా, నా చేతుల కచ్చిన్నాడు నిన్ను కుక్క సావు చంపుతారా అని పడపడ పడపడ పనులు కొరికిండు. ఇప్పుడు పోయి ఏదన్నా ఒక్క మాట అన్నట్టయితే నా తండ్రి ఇదివరకే నన్ను కొట్టిండు, లోకమంతా నన్నే బదనాము చేస్తున్నారు, ఎట్లా? అందుకొరకే అంటారు మంగళ కత్తులకు మాకులు తెగయి, గొడ్డళ్లకు వెంట్రుకలు తెగవోవు. మాటను మాటతోనే మెప్పియాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. ఆగు ఏదన్నా విధము చేసి మాటల్ల మాట కలిపి నా తండ్రిని వేటన పడగొట్టి మేము ముదిగాలు అగలగల మాటలు మాట్లాడుకుంటా తండ్రి వేటికి పోతా. నాయన నాకు ఆనాడు ఏమైందో మా అత్తగారింటి కాంచెలు రావంగా మన అటువంటి ఒక్క నందులమ్మ చెరువు కట్ట మీదకెళ్ళి రావంగా నన్ను ఏ దయ్యం పట్టిందో ఏ పిశాసి పట్టిందో నన్ను కట్టమైసమ్మ పట్టింది కావచ్చు. నేనంత ఎట్లనో చేసిన బాపు నిన్ను నేను కొట్టిందే, నా తప్పులు క్షమించు అంట, తనువును కాపాడు అంట, నా తండ్రి నన్ను నమ్ముతాడు. నమ్మినాన పోతే పుచ్చిపుర్రలైనట్టు నమ్మినాక నాయనా నీ కొడుకును నేను గానా, నువ్వు నాకు తండ్రివి కాదా బాబు, ఈ రాజ్యం వెళ్ళాలంటే నువ్వు ముసలోని అయిపోతున్నావు, రాజ్యం నా చేతిలో పెడితే రాజ్యం వెళ్తానని మెల్లగా రాజ్యం మొత్తం చేజిక్కించుకున్నాక ఇక చూడురా నా చేతుల నీ బతుకైతది, నిన్ను కుక్క సావు చంపుతరా అని మది లోపల మాట పెట్టుకొని ఇప్పుడే నా తండ్రి బయటికి వెళ్ళిపోయి అగలగల మాటలు మాట్లాడి రాజ్యం మొత్తం చేజిక్కించుకుంటారా అని తండ్రి వేడికి ఎట్లా వస్తున్నాడు ఆ కన్నా కొడుకు.
రామ
ఎట్లా వస్తున్నాడు? అల్లల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో, రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో.
అల్లల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో, రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో. అల్లల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో,
బల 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 బల.
రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో.
సంబరపడుకుంటా సంతోషపడుకుంటా పిల్లగాడు ఏనాడు భవనాలు విడిచిపెట్టి చేలు ఎకరానికి కొండాలు ఎక్కి వస్తాడే రాజు మల్లేలో. రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో.
అల్లల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో, రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో.
చేలు రెడ్డు రాజు చేలు రెడ్డు పడుతుంది రాజు మల్లేలో. రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో.
అల్లల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో, రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో.
వచ్చినారా వీళ్ళకాడ
చల్లని వీరుకు తండ్రి ఎక్కువ రాజు మల్లేలో. రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో.
అల్లల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో, రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో.
ఏ పోకే మంచికి పోకటెక్కువ రాజు మల్లేలో. రాజు మల్లేలో తీగ మల్లేలో రెడ్డు మల్లేలో.
అల్లల్లనే రాడి అల్లానే రాడి రాజు మల్లేలో, రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో.
సంబరపడుకుంటా సంతోషపడుకుంటా పిల్లగాడు నడుమూరి కత్తీరు లోపల కన్న తండ్రి ఏనాడు రాజ్యం ఏలుతున్నాడా? ఆగో తండ్రి వేదికచ్చిండు, బలబల తిరిగి వందనాలు చేస్తున్నాడు.
రామ
బాబు బాబు
ఏ ముఖం పెట్టుకొని మళ్ళా బాపని తండ్రి బయటకు వచ్చినవురా బల్లిగా.
బాబు
రే బల్లాన రాజా, అయినా ఆనాడు నువ్వు నన్ను కొట్టినాడే నా కొడుకు చచ్చిపోయింది అనుకున్నా, నీ ముఖమే చూడరని చెప్పి ఆగో ముఖం తిప్పుకొని బందుకు జరిగిండు నేపాల చక్రవర్తి.
రామ.
బాబు బాబు, ఈ ముఖం చూడవాలి బాబు, నీ కొడుకును కాదాలే.
నీ ముఖమే చూడరా, నీ ముఖమే చూడ ఆనాడే
నా ఏమి రోరిగన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
అయ్యో నా నాన్నని కన్న తండ్రి ఓ నాయనా,
తండ్రి నీ ముఖమే చూడ.
ఇయ్య నా నాన్నని కన్న తండ్రి ఓ నాయనా,
నా తప్పులు మన్నించలేవా ఓ
నా తప్పుల మన్నించలేవా ఓ నాయనా.
అయ్యో నువ్వు కన్న కొడుకునయ్యా ఓ నాయనా,
అయ్యా నువ్వు అన్న కొడుకునయ్యా ఓ నాయనా.
నా తప్పులు మన్నించలేవా ఓ నాయనా,
నా తప్పుల మన్నించలేవా ఓ నాయనా.
నా అత్తగారి పట్టం నుంచి ఓ నాయనా,
నా అత్తగారి పట్టం నుంచి ఓ నాయనా.
ఓ నాయనా, నా అత్తగారి పట్టం నుంచి వెళ్ళి ఏనాడు వెళ్ళి వస్తున్నాను. నా నాన్న రావు కన్న తండ్రి ఓ నాయనా,
నా నాను రావు కన్న తండ్రి ఓ నాయనా.
నానా బాబు
ఓరి సాడిగల్ల గాడి ఏం పెడతానవురా?
ఏలంగా చదర నీకు దుఃఖం.
ఏమ్మా మరి, ఏమ్మా మరి నేను అంటే నాకు అలవాటు కళ్ళు పడుతుంది, కన్ను వండుతోనే నేను అలవాటుగా కన్ను వండుతాను. ఏమ్మా మరి ఆ నీ సూరు నా సూరు కలిసి ఉన్నదో, మరి నీ ఓటు నా ఓటు కలిసి ఉన్నదో? నన్ను అంటేనే కంచె పట్టుకుంటాను మరి వచ్చిన సరే.
నువ్వు కంట పడతావురా పోడా.
ఏమ్మా మరి మా తల్లి కాదా? మా అయ్య నేను కొడతా, మా అయ్య నన్ను కొడతా, నీకేమైతుంది? ఎప్పుడు నేను కాదన్నా ఇప్పుడు బాబు.
బల్లాన రాజా, అయినా ఇవాళ ఏడుచుకుంటా వస్తున్నావు. మరి ఆనాడు నన్ను కొట్టినవు, నేను నిన్ను కొట్టినా. ఆనాడు నన్ను కొట్టినప్పుడే నా కొడుకు చచ్చిపోయింది అనుకున్నా, మళ్ళీ ఎందుకు వచ్చినవురా?
బాపు ఆ రోజు నిన్ను కొట్టిందంటే నేను రాంగా నందులమ్మ నల్ల ఏరు కట్ట మీదకి వెళ్ళి రావంగా,
కట్ట మీదకి అత్త అంటే దయమే భూతమే.
కట్ట మీదకి వెళ్ళి రాంగా ఏ కావిని పట్టిందో, కట్ట మైసమ్మ పట్టిందో, ఏ
ఏంది
నీ అక్క
కట్ట మైసమ్మ పట్టవచ్చు.
నువ్వే దయ్యం లేకున్న వారిని నిన్నే మైసమ్మ పడతారు. ఇంకా కర్రే కాగితం మొద్దోలే పొయ్యిల బొగ్గోలే.
ఖైరా ఉంటేనైతే మైసమ్మలు పట్టాయా? ఏంది
అయితే కట్టమైసమ్మ పట్టింది.
కట్ట మైసమ్మ పట్టింది బాబు. నాకంత పిచ్చి పిచ్చి చేసిన నేను వచ్చి
ఏమో ఏమో.
అయితే నన్ను ఆ కట్టమైసమ్మ పట్టడంలో ఆ మైకం లోపల వచ్చి నన్ను కొట్టినవు.
రాకడుకోను. అవు ఇంటికి పోయి నేను నా పెళ్ళాన్ని కూడా కొట్టుకున్నా.
ఇంటికి పోయి అది ఏం చేసిందా?
ఓ అది ఓ ఓ అని కొట్టొరినట్టు ఒర్రింది.
ఒర్రి 10 రూపాయలు పట్టుకుని పోయి
ఆ 10 రూపాయలు పట్టుకొని పోయి ఒక సంసార గీస తెచ్చింది.
సంసారికి థమ్స్అప్ రా,
థమ్స్అప్ రా,
సంసారికి సంసారికి అంటే ఏంటిదిరా?
అదే సంసార గీసలు లేరానే
థమ్స్అప్ థమ్స్అప్
ఏంటిదిరా అది?
గా దుకాణంలో దొరుకుతుంది చూసినావా, నల్లగా ఉంటుంది అంత.
నల్లగా ఉంటాను.
థమ్సప్ బారా తెచ్చి
ఆ గది తెచ్చి ఇక నన్ను కొడితే కొడితే ఇవన్నీ తాగమని నాకు ఇచ్చింది.
అయితే 10 రూపాయలు పట్టుకొని పోయి ఈ శాస్త్రినారు కాడ మా సుల్తానాబాద్ బంధువులు ఎరకలెల్లా మా దేవుడు చెప్తుందని చెప్పి ఆడికి పోయి దేవుని అడిగించిందా?
ఓ అట్ట కూడా అడగత్తే మైసమ్మ వచ్చిందని చెప్పిందట.
నమ్మచ్చునంటావురా?
నీవే బాబు నీ కాళ్ళకి ఎక్కుతానే,
కాళ్ళకి ఎప్పుడు కాదురా, కాళ్ళు మొక్కుతా,
నీ ఎప్పుడు పాడు తాళ్ళు లాగమన్నా ఇదుగురా ఎక్కటానికి
నీవే బాబు నీ కాళ్ళు ఎక్కుతానే.
మొక్కుర్రా గాడిది.
నా దొరుకుతుంది
నాకు ఇంకా కూడా దోత్తలేదా బాబు, నేనేం చేయాలి?
సరే కొడుక, అయితే ఆనాడు కట్టమైసమ్మ పట్టింది బాపు, నేను ఏదేదో మాట్లాడినా ఎట్లో చేసిన గాని చెల్లంటే నాకు ప్రాణం కాదా?
బాబు నాకొక్క చెల్లెను నేను కర్రెట్ల కంచునాగ బండి కట్టుకొని పోయి చెల్లెను బావని తీసుకొచ్చి ఎక్కిపోయేంత ఆటలు పోసి చెల్లెను బావని 10 రోజులు ఉంచుకున్నాక నేను నా మనసు తృప్తి అవుతుంది.
అనుకున్న కాడికి వరకట్నం
నేను చెల్లకు బావకు నువ్వు ఎంత ఇస్తానన్నావు దానికి డబల్ ఇస్తా, ఇచ్చే తోలుతా.
రాజ్యం
రాజ్యం సగం చెల్లెకే, ఎదురుకొల్ల కాడికి 7 కోట్ల రూపాయలు ఇస్తా, అలగవైన కాడికి 60 లక్షల రూపాయలు ఇస్తా.
కానీ
ఏది కావాలంటే సగం రాజ్యం ఎండి బంగారం. బావ కాళ్ళు కడిగి చెల్ల కాళ్ళు కడిగి నేను నా పిల్ల ఇద్దరం కలిసి నెత్తి చల్లుకో. నాకు మీకు తెలియదా? చెప్పరాదు మీ సాళ్ళు కోళ్ళు ముక్క.
అన్న కొడుకు వచ్చి అగలగల మాటలు మాట్లాడుతుంటే నమ్మినాన పోతే పుచ్చిబుర్రలైనట్టు కొడుకను నమ్మిండు కన్న తండ్రి. ఆగో ఇంతకింతకు కొట్టుకున్నోళ్ళు లేరా, ఇంతకింతకు తిట్టుకున్నోళ్ళు లేరా, తలకాలకు తలకాలు వలగొట్టుకొని కేసుల పాలైనాక మళ్ళా కలిసి బతకటోళ్ళు లేరా. ఆగో ఎవరి రక్తం వానికైతది, యాపకాంత చేదున్నా గాని ఎవరి రక్తం వానికే అవుతుందాట. నా కొడుకు నాకైతాడు, పరాయోళ్ళు నాకెట్లయితారా అని కొడుకాని నమ్మినాడు ఓ దేవుడా,
కొడుకాని నమ్మినాడు ఓ దేవుడా,
కన్నా కొడుకాని నమ్మినాడు ఓ దేవుడా,
అయ్యో కొడుకాని నమ్మినాడు ఓ దేవుడా,
నా కొడుక రార కన్న కొడుక బల్లానా తిరిగి
నా కొడుకు రార కన్న కొడుక మల్లానా.
ఎంతైనా మా బాబు మా బాబు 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 నీ కాళ్ళు మొక్కుతలే
ఇవాళ ఓ పరువు నవ్వుతాను, ఓ పరువు తప్పుడే కుంటాను.
బాబు, నేనెందుకు నవ్విండు? నువ్వు అంటే నాకు భయం కాదు
వాడు నల్లి నల్లి పుట్టాడు.
ఇక కొడుకాని నమ్మినాడు ఓ దేవుడా,
కన్నా కొడుకాని నమ్మినాడు ఓ దేవుడా,
ఏమి రోరి కన్న కొడుక నా కొడుక,
నా ఏమి రోరి కన్న కొడుక నా కొడుక,
నా
బాబు.
కొడుకారో నా దై కొడుకారో,
అయ్యయ్యర కొడుకారో నాదే కొడుకారా,
కొడుకరార కన్న కొడుక నా కొడుక,
నా కొడుకరార కన్న కొడుక నా
ఇక నిన్ను నేను నమ్మినారా నా కొడుకు,
కొడుక నిన్ను నేను నమ్మినారా నా కొడుక,
నువ్వు భయపడవోకు కొడుక నా కొడుక,
నువ్వు భయపడవకు కొడుక నా కొడుక,
బాబు నాకు భయం అవుతుంది
నీ బాధగోలు ఉన్నను రా నా కొడుక,
నీ బాలుగోల ఉన్న నూరా నా కొడుక,
బాబు.
నీ బాధగోలు ఉన్నను రా బల్లారా.
నీ బాలుగోల ఉన్న నూరా మల్లానా.
పోదు కదా మెడకు గొలుసు పెట్టి ఆడితే ఎట్లా గట్లాడుతున్నావురా కొడుక, ఇక నిన్ను నమ్మినా ఇంటికి
ఓ నమ్మినవానే బాబు? ఇగో ఇంటికి పోదామని నాకు మంచిగానే ఉన్నా కానీ ఇగో బాబు ఇంటికి పోదామని నాకు మా ఉన్నది కానీ ఇగో మనం నేపాలగిరి పట్నంలోకి వెళ్ళి రావంగా ఇగో ఈ పట్నంలో మంది అందరూ చూసి ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ చూసి అగో గమ లేదాక అక్కడ కూర్చున్నావు చూడు, ఆమె ఏమంటారు మెరికేనా, ఓ బల్లాన్ రాజుగా ఈడేనా, గా ముసలోడు నేపాల్ రాజు రాజ్యం వెళ్తా అంటే గొడ్డు గొడ్డు ఎందుకెళ్తున్నాడు, ఈ బాడకావు రాజ్యం వెళ్తే ముసలోడు రాంగా అన్నదే, ఎందుకెద్దు గొడ్డు గొడ్డున్నాడు ఈ బాడకావు రాజ్యం అన్నదే, రాజ్యం వెళ్తే అంటుంది.
నిన్ను నమ్మిన పోయి ఇంటికి ఊళ్ళకెళ్ళి రావంగా గామైతే గామైతే అసలు అయితే అన్న అదిరా ఏమన్నది? అయ్యో అన్నదారా? ఏమన్నది? ఏమన్నది?
లంచ కొడుకు సిగ్గులేదు నీకు.
మా ఈ బల్లాన్ రాజు గారికి సిగ్గు లేదు, బాడుకావుకు మామ సిగ్గు లేదు అన్నదే, బాడుకావు అన్నది.
ఏమన్నది? బాడుకో అన్నది ఒకసారి నువ్వు నాలుగు అనిపిస్తాను బాబు. ఏందిరా
బాబు అన్నది ఒక్కటేసారిగా నువ్వు 4 సార్లు అనిపిస్తాను.
ఏమన్నదిరా? ఇంకా
నీ ఆవిడ కాలిపోయి పోయా.
ఇంకేమంటదే నీ అల్లుడు పాడు కానీ
సరే వాళ్ళందరూ తిడతారా? రాజ్యం వెలువంటారా? దేశం వెలువంటారా?
ఏమంటారు బాబు, ఇక నీ కళ్ళ ముంగటాన్ని నీ కొడుకు రాజ్యం వెళ్తాంటే నువ్వు చూడద్దా అని.
ఇప్పుడు ఏం చెప్తాం అనుకుంటున్నావు అన్నదా? అడగాలనుకుంటున్నా కానీ
ఇక నేను అడగగానే ఒక్కసారి బాబు ఇక నీ కొడుకు రాజ్యం
అయితే వీళ్ళందరి మాటలకు నీకు బాధ అనిపిస్తుంది. నేను రాజ్యం నువ్వు నాకు అప్పచెప్తే నీ లెక్క నేను రాజ్యం వెళ్తా. ఎన్ని రోజులకున్నా నువ్వు తండ్రివి, నేను కొడుకును, నువ్వు ముసలోను అయిపోతున్నావు తప్పన. ఒకవేళ మరి గుర్రం వేసుకొని కచేరి కాడికి పోగాను మళ్ళీ ఇంటికి రావంగను. ఒకవేళ కాలు జారి కింద పడితే నీ కాలు ఇరుగుతుందో చెయ్యి ఇరుగుతుందో, నాయనా నేనే రాజ్యం వెళ్తానంటున్నావా? ఆగో కొడుకు మాటలు నమ్మిండు కన్న తండ్రి. నిజమే నిజమే నా కొడుకు కాదా, నాకు నా కొడుకు కన్నా ఎక్కువ ఎవరున్నారా అని దానికేమో పర్వాలేదు నా కొడుకు,
ఇక దానికే పర్వాలేదు నా కొడుకా,
ఇక దానికేమో పర్వాలేదు నా కొడుక.
బాబు.
దానికే పర్వాలేదు నా కొడుకా.
ఓరి ఎల్లకి మర్రాజో రాజకు మర్రాజో,
మహారాజు రాజకుమారాజా,
ఓరి ఎల్లకి మర్రాజో రాజకు మర్రాజో,
మహారాజు రాజకుమారాజా,
ఇక కొడుకు మాటలు మాటలు నమ్మేనా, ఆ కొడుకు మాటలు ఆ మాటలు నమ్మేనా,
కొడుకు మాటలు మాటలు నమ్మేనా.
కొడుకా దానికేం పర్వాలేదా అని అపారి మంది కానీ పిలిపించి నగరం మెడకేసి ఊరు మొత్తం సాటింపు చేసి కచేరి కాడికి అందరు విలువ నంపి కచేరి మీద కన్న కొడుకును పట్టు దోతులు కట్టించి ముంజేతి కడియాలు ముద్దు టుంగురాలు సవకట్ట పోగులు సన్నపు అంగీలు తొడిగి ఇక కచేరి మీద రా నా కొడుకా,
నా కొడుకా,
ఇక నువ్వల్ల కూర్చోరా నా కొడుకా,
కొడుకా నువ్వల్లా కూర్చోరా నా కొడుకా,
ఇక నువ్వు కూసోర్రా నా కొడుకా
ఇక నువ్వల్ల కూర్చోరా నా కొడుకా.
కొడుకా అని కొడుకును తయారు చేసి, అయ్యలాల ఇక ఈ కంచెలు నేను వెళ్ళినట్టు నా కొడుకు రాజ్యం వెళ్తాడు. మరి నా కొడుకు కన్నా ఎక్కువ నాకు ఎవరు లేరు, నేను ముసళ్ళని అయిపోతాను, 60 ఏళ్ళకి ఎచ్చున్నా, 70 ఏళ్ళకి తచ్చున్నా, నా కొడుకు రాజైతానని చెప్పి ఆ ముంజేత గడియాల ముద్దు ఉంగరాలు సవకట్ల పోగులు సన్న పంగిలు తొడిగి తలకు మణిమణి కిరీటం పెట్టి కాళ్లకు బంగారు పాకోలు లేచి చేతికి వజ్రాల వాయుధమిచ్చి కొడుకును రాజును ఎత్తానన్నాడు. రామ రామ కొడుకా ఈ కచ్చిన మీద కూర్చోరా.
రామ
బాబు కూర్చుంటాను.
కూర్చో, కూర్చో, మేము పట్టుకుంటాం పాట, ఏం కాదు. ఆగో ఇది కూర్చున్నాడు అంటే ఆగో కూరంది పర్వాలేదు.
ఇది రాజులు కూర్చుంటే కూర్చుండే ఏది ఎవరైనా గిట్ట కూకుంటారా? రాజు దొడ్డికి పోయినట్టు.
నాకేవరకరా ఇట్లా కూర్చుండు?
నీది ఎప్పుడన్నా ఏళ్ళ ముఖం అయితేనే మంచిగుండు, నీకు గవర్నే వెనుక
ఎవరు పట్టారు?
ఇది వరకు ఎప్పుడన్నా కూర్చుంటే నాకు తెలుసు.
మంచిగానే ఉంది కిరీటం కిరీటం కూడా
అరే అరే బల్లాని రాజా,
ఓ
దీని మంచిగా ఉంది.
ఈ దేవంపల్లె ఊళ్ళే నా ఇజ్జత్ తావరయ్యాల గట్ల కూర్చుంటారా ఎవడన్నా?
బాబు
కాళ్ళు కిందికి పెట్టి హుందాగా కూర్చోవాలి, హుందాగా.
గిట్లా
కింద ఆడుకొని లగిరిన కాలు పెట్ట, కింద మొత్తం ఆడుకొని లగిరిన కాలు పెట్ట. తినాలి రాగానే తినాలి రాగానే చేస్తా అంటారు.
ఎట్టరా? ఆగు, ఇగో ఇట్లా కూర్చోవాలి.
ఆగో ఇక నీ లెక్కనే రా తెనాలి రామలింగడు అట్టే కూడా రావద్దని నేను దట్టే కూడా నవ్వన్నాని సావంగా దివుట్ల కాలు పెట్టుకొని సచ్చిండట, నువ్వు కూడా కట్టేసేస్తాను.
ఇగో ఈ పని అదే.
ఏందిరా ఇదే ఇదే నార కూర్చుండ్రు, ఇది ఇజ్జత్ తావరు నా ఈ ఊళ్ళే.
వా గట్ల కాదయ్యా,
ఇట్లా కూర్చో,
సర్లే నువ్వులే
కుర్చీలో కూకొని హుందాగా గిట్ల కూకోవాలి రాజు.
నువ్వులే ఒకసారి, నువ్వులే నువ్వులే
నువ్వులే
కూర్చోయి మంచిగా.
నీ అక్క నీ పాడుగా నీకో ఇక కూర్చో, ఇప్పుడు కూర్చో, ఇక కూర్చో.
నువ్వు కూర్చోరా. ఐదా కూర్చోరా, ఐదా కూర్చుంటారా?
ఎక్కడ కూర్చోవాలి?
ఇక్కడ ఇగో కరెక్ట్గా ఇక్కడ అనాలే.
ఈ నాలుగు కోయలు ఉన్నాయి.
ఇది ఎక్కడ కూర్చుంది?
నీ అక్క ఎక్కడ అక్కడ కూర్చుంది పడు, ఏడు సందుడ కరెపోతుంది.
ఇది ఎక్కడ కూర్చుంది?
సరే పడు
తిప్పి మంచిగా
ఇట్లా కూర్చో ఇక.
ఇక్కడ కూర్చోవాలి
వాళ్ళు మంచిగా ఉన్నారా? ఎందుకొరకంటే నీకు కూర్చున్నా లేదు, వాళ్ళకు కూర్చేసే లేదు.
అంతవరకు పొంత.
మంచిగా. వాళ్ళు కూర్చున్నట్టు మంచిగా
అవి
గిట్ట కూర్చుంటే ఎక్కడ కూర్చోవాలి?
రారా నా కొడుకు, కొడుకును కూర్చున్న పెట్టి కూర్చో మంచిగా. ఏ నాకు కూర్చుంటారా అని
ఏ బాబు నాకు కూర్చోరా అనే అది కుర్చీ తీసింది ఎవరే?
అయ్యా కూకోక,
ఏందిరా
కుర్చీ తీసిన వాళ్ళు ఎవరు?
నువ్వు కూకోక కూకోక కూకుంటాను, కుర్చీ కుర్చీ మంచిగా ఉంటానని చూస్తాను, నువ్వు అప్పుడే కూకుంటాను.
డబ్బ రొట్టెలు మొత్తం పరిగినాయి
డబ్బు రొట్టె అంటే ఏంటిరా?
ఏ డబ్బు
పిర్రలు.
కన్న కొడుకును కచేరి మీద కూర్చున్న పెట్టి రాజును చేసి ఆగో కన్న కొడక నా కొడక బంగారు
ఏ
మాదిగా
రాజా, నేను ఎట్లా పరిపాలన చేస్తున్నా ఎడవే ఎడమకి ఎండి పోసి కుడిన బంగారం పోసి దానమూలు అయ్యవాలే నా కొడుకు,
ఇక తనమూరు చేయవాలే నా కొడుకా, అయ్యో ధర్మాలు చేయవాలే నా కొడుకా.
ధర్మాలు అయ్యవాలే నా కొడుక. మరి ఎడమన ఎండి పోసి కుడిన బంగారం మోసుకొని ప్రజలే నా కొడుకులాని, ప్రజలే బిడ్డలాని దాన ధర్మాలు అయ్యారు కొడుక. నాకన్నా ఏడింపలు పేరు తెచ్చుకోమన్నాడయ్యా కన్న తండ్రియా.
రామ
ఫలానొల్ల కొడుకు ఎవల కొడుకు అని అంటే నేపాల మహారాజు కన్న కొడుకు. పులి కడుపులో పులే పుట్టిందనాలి. తండ్రి అంటే తండ్రి కన్నా మిన్న పరిపాలన ఎత్తనని చెప్పి 10 మంది మెచ్చుకోవాలి. కొడుకా రాజ్యమేలు అని దేశమేలు అని, కానీ ఒక్క మాట చెప్పుతున్నరా అయ్యా అయ్యో, ఈ రాజ్యం లోపల పరాయి బంగారం అంటే మన్ను పెళ్ళి అనుకోవాలి, పరాయి ఆడ స్త్రీ అంటే తోడబుట్టే శిల లెక్క చూసుకోవాలి. కానీ ఒక్క మాట చెప్పుతున్నా కొడుక బల్లాన రాజా, చెల్లెలు మరవకురా కొడుకో.
అరే
అన్న చెల్లెళ్ళ బంధము అనుబంధమైనటువంటి పండుగ. మరి ఇప్పటికైనా అప్పటికైనా అన్నలు లేనోళ్ళ బ్రతుకు అరిగడ్డి సందము, చెల్లెలు లేనోళ్ళ బ్రతుకు చేతికట్టె సందం అన్నారు కొడుక. ఆడోళ్లకు అన్నలున్నదాలు, ఆశున్నదాలు, తమ్ములున్నదాలు, తను ఉన్నదాలని కోరుకుంటారు ఆడోళ్ళు. చెల్లకు ఇత్తనన్న వరకట్నం మాత్రం మర్చిపోకురా కొడుక.
బాబు నేనిస్తా బాబు, నా తల తాకట్టు పెట్టైనా
నా తల తాకట్టు పెట్టాను
నీ తలకా పాడుగాను నీ
చెల్లెకు వరకట్నం ఇస్తా, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా పో.
అని ఆ కొడుకుకు రాజ్యమప్ప చెప్పి ఇంటికి పోతన్న కొడుకు అని చెప్పి ఆ విశ్రాంత జీవితం గడుపుతున్నాడు నేపాల రాజు.
ఆ.
రామ.